ఆంధ్రాలో చికెన్ ప్రియులకి షాక్. suspected bird flu అండి. Ranikhet అనే బర్డ్ ఫ్లూ ఉమ్మడి గోదావరి ప్రాంతం ఏలూరులో ఎక్కువగా ఈ యొక్క బర్డ్ ఫ్లూ చూస్తున్నారు. ఇప్పుడు Ranikhet అనే యొక్క బర్డ్ ఫ్లూ స్ప్రెడ్ అవుతుంది. దీన్ని Newcastle disease virus అని కూడా చెప్తారు. అలాగే Avian influenza బర్డ్ ఫ్లూగా కూడా AP Animal husbandry దీన్ని గుర్తించింది. Animal husbandry వారు చెప్పే రీజన్ ఏంటంటే, ప్రొజెక్షన్లో వాళ్ళు అనుకునే ఇది ఏంటంటే ఇంకా క్లారిటీ రాలేదు, దీని మీద ఒక స్టడీ జరుగుతుంది. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ సీజన్లో igratory birds ఎక్కువ ఉంటే igratory birds యొక్క ఫీకల్ డిశ్చార్జ్ లోకల్ కంట్రీ చికెన్ నాటుకోడికి ఏదైనా ఎఫెక్ట్ అవ్వ ఉండొచ్చు. అక్కడి నుంచి దాన్ని చూసే ఒక రైతు కానీ లేకపోతే వర్కర్ కానీ నాటుకోడి నుంచి తీసుకొచ్చి ఫామ్లో తెలియకుండా దీన్ని పాస్ ఓవర్ చేసి ఉండొచ్చు అని చెప్పి కూడా ఒక అనుమానం ఉంది. ఇంకా ఏదేదైనప్పటికీ అనేక కోళ్ళు చనిపోతున్నాయి. దీనివల్ల ఏంటంటే రైతులకు అధిక నష్టం కలుగుతుంది. సో ఇదేంటంటే కొన్ని లక్షల్లో బర్డ్స్ని ఎఫెక్ట్ అయింది. ఇప్పటికీ బర్డ్ ఫ్లూ అనేది ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది ఒక బర్డ్ నుంచి ఒక బర్డ్. Animal husbandry అడ్వైజ్ ఏంటంటే చనిపోయిన బర్డ్స్ని కాల్చడం లేకపోతే పాతి పెట్టడం చేయమని చెప్పి రైతులకి సలహా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వాటర్ బాడీస్లో వదలొద్దని కూడా చెప్తుంది. అదేవిధంగా చికెన్ ప్రియులకు కూడా అడ్వైజ్ ఏంటంటే మనం ఒకసారి వెయిట్ చేసి చూద్దాం. కొన్ని రోజులు వెయిట్ చేసిన తర్వాత చికెన్ కొనటం కానీ కన్స్యూమ్ చేయటం కానీ మంచిది కదా, ఎందుకంటే health is important. Thank you.